ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో pan India star Prabhas hero తెరకెక్కించిన యాక్షన్ థ్రిల్లర్ salaar డిసెంబర్ 22న ప్రపంచవ్యాప్తంగా విడుదలకు రెడీగా ఉంది. salaar రన్ టైం 2 గంటల 55 నిమిషాలు ఉన్న ఈ మూవీ టికెట్ రేట్లు పెరుగుతున్నట్లు తెలుస్తుంది. salaar చిత్రానికి సంబంధించిన తెలంగాణ నైజాం హక్కులను మైత్రి మూవీస్ మేకర్స్ సొంతం చేసుకున్నారు. దీంతో టికెట్ రేట్లు పెంచుకునేందుకు కాకుండా అదనపు షోస్ అనుమతి కోసం తెలంగాణ ప్రభుత్వాన్ని మైత్రి మేకర్స్ రిక్వెస్ట్ చేసిందంట. అంతేకాకుండా salaar విడుదల రోజున సింగిల్ థియేటర్లో 6 షోలను ప్రదర్శించాలని ప్లాన్ చేస్తున్నారట. ప్రస్తుతం ఉన్న రేట్లకు మరో 100 రూపాయలు పెంచుకునేందుకు అనుమతి కోరినట్లు వార్తలు వస్తున్నాయి. దీంతో సింగిల్ స్క్రీన్లోని ఒక టికెట్ ధర సుమారు 300 వరకు ఉండే ఛాన్స్ ఉంది. అదే మల్టీప్లెక్స్లో అయితే 400కు పైగానే ఉండనుంది. salaar విడుదల రోజున అంటే కొన్ని థియేటర్లలో అర్ధరాత్రి 1 గంటకే మొదటి షో పడనుంది. మిగిలిన అన్ని థియేటర్లలో ఉదయం 4 గంటలకు మొదటి షో ప్రారంభం కానుంది. ప్రభుత్వం నుండి సలార్కు అనుకూలంగా ప్రకటన వస్తే ఆర్ఆర్ఆర్ సినిమా మొదటి రోజు కలెక్షన్లు రికార్డు బీట్ చేయడం దాదాపు ఖాయమని చెప్పవచ్చు. ఆర్ఆర్ఆర్ సినిమాకు మొదటి రోజు 240 కోట్లు వచ్చిన విషయం తెలిసిందే. ఓవర్సీస్లో ఇప్పటికే salaar అడ్వాన్స్ బుకింగ్ స్టార్ట్ అయ్యాయి. అమెరికా, యూకే వంటి నగరాల్లో salaar దూసుకుపోతుంది. ఇప్పటికే అక్కడ దాదాపు 25,000కు పైగా టికెట్లు అమ్ముడుపోయాయి. దీంతో సినిమా విడుదలకు ముందే సుమారు 9 కోట్ల కలెక్షన్ రాబట్టింది.